నమస్తే, welcome to NTV. నేను మీ హారిక. ఈ మధ్య కాలంలో చాలామంది అంటే వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల్లో, యూత్లో, ఓల్డ్ ఏజ్ వాళ్ళలో ఒక కామన్ ప్రాబ్లం చూస్తున్నాం. అదే joint pains. Life style changes వల్ల కావచ్చు, స్పోర్ట్ ఇంజరీస్ వల్ల కావచ్చు, లేకపోతే ఓల్డ్ ఏజ్ వల్ల కావచ్చు, ఇలా ఎన్నో రీజన్స్ వల్ల జాయింట్ పెయిన్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొన్ని కొన్నిసార్లు ఈ పెయిన్ అనేది ఎంత సివియర్ అయిపోతుందంటే రీప్లేస్మెంట్ స్టేజ్ వరకు వెళ్తుంది. కానీ రీప్లేస్మెంట్ అనగానే, సర్జరీ అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. అరే ఒకసారి సర్జరీ చేస్తే మళ్ళీ మనం ప్రీవియస్గా మన లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయలేమో, అంటే వాక్ చేయలేమేమో, బెడ్ రిటర్న్గా ఉండిపోవాల్సి వస్తుందేమో అని ఇలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఇలాంటి అన్ని కన్ఫ్యూజన్స్ని ఈరోజు క్లారిఫై చేసుకుందాం. రైట్ now మనతో పాటు Dr. Raghuram గారు ఉన్నారు, orthopaedic consultant, trauma, joint replacement and arthroscopic surgeon. నమస్కారం అండి.
నమస్తే.
సో ఫస్ట్లీ జాయింట్ పెయిన్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఓవరాల్గా ప్రతి ఒక్కరిలో ఈ మధ్య ఎట్ సమ్ పాయింట్ ఆఫ్ టైంలో joint pain ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మేజర్గా ఎక్కువగా శాతం కాజెస్ ఏమి అంటారు?
మేము ఓపీడీలో చాలా మంది పేషెంట్స్ని జాయింట్ పెయిన్స్ అంటే షోల్డర్ పెయిన్ కావచ్చు, నీ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, are neck pain కావచ్చు. అన్ని జాయింట్స్ ఇన్వాల్వ్ అయిన పేషెంట్స్ ఉన్నారు. సో 90% ఆఫ్ the patients, 100లో 90 మందికి కామన్ రీజన్ ఏంటంటే మెకానికల్ పెయిన్ అని చెప్తాం. ఇది అప్పటి వరకు ఎవరు మెన్షన్ చేయండకపోవచ్చు. మెకానికల్ పెయిన్ అంటే ఏంటంటే ఒక పర్సన్ చాలా ఓవర్ వెయిట్ ఉండి ఆర్ సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే అతను ఏమీ చేయడు, మోస్ట్లీ అతను వర్క్ వెళ్ళి వర్క్ వస్తాడు, లేదా హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉంటారు, హౌస్ హోల్డ్ వర్క్ చేసుకుంటారు, బట్ వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ చాలా తక్కువ. అలాంటి వాళ్ళందరికీ మజిల్స్ చాలా వీక్ ఉంటాయి ఆర్ చాలా కెపాసిటీ, మజిల్ కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ యాక్టివిటీ పెరిగిందో, వాళ్ళ joint activity like sports activity అవ్వచ్చు, సడన్ గా వాకింగ్ చేయొచ్చు, ఈ యాక్టివిటీ పెరిగినప్పుడు, లేకపోతే సిట్టింగ్ అవ్వచ్చు, ప్రొలాంగ్ డెస్క్టాప్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ఏమవుతుందంటే మజిల్ ఎప్పుడైతే వీక్ ఉందో వీళ్ళు చేసే వర్క్ వల్ల ఆ మజిల్ ఓవర్ యూస్ అయ్యి ఆ మజిల్ పెయిన్స్ వస్తాయి అన్నమాట. ఆ మజిల్స్ కి సరౌండింగ్ పక్క పక్కన ఉన్న జాయింట్స్ కూడా పెయిన్ రావడం వల్ల ఇది పెయిన్ వస్తుంది. సో 90% ఆఫ్ the patients కి వచ్చేది జాయింట్ పెయిన్స్ అనేది mechanical back pain or mechanical pains అని చెప్తాము. సో దీనికి రెమెడీ ఏంటంటే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ప్రతిరోజు జాయింట్ స్ట్రెచ్ చేసుకోవాలి అండ్ యాక్టివిటీ పెంచుకోవాలి, వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గించుకోవాలి and routine sunlight, calcium like supplementation అవన్నీ డెఫినెట్గా చేసుకోవాలి. ఇది చేసుకుంటే మనం తగ్గించుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు ఎంత సివియర్గా ఉందని ఎలా తెలుసుకోవాలి? అంటే ఏ సర్టన్ పాయింట్ ఆఫ్ టైంలో డాక్టర్ని సంప్రదించాలి?
రొటీన్గా మేము చెప్పినట్టు 90% ఆఫ్ the పేషెంట్స్కి మెకానికల్ పెయిన్ అంటే వాళ్ళు చేసిన యాక్టివిటీస్ వల్ల వాళ్ళకి పెయిన్ వచ్చి ఉండొచ్చు. సో దీనికి మీరు రెగ్యులర్గా ఇంట్లో చేయాల్సిన విషయం ఏంటంటే మీరు డెఫినెట్గా హాట్ వాటర్ ప్యాక్స్ యూస్ చేయొచ్చు. ఏ జాయింట్ అయితే మీకు పెయిన్ వస్తుందో అక్కడ హాట్ వాటర్ పెట్టుకుంటాం. లేదు routine pain killers like Dolo 650 ఇలాంటి పెయిన్ కిల్లర్స్ వాడచ్చు. ఇది కూడా తగ్గకపోతే లేదు మీ డైలీ యాక్టివిటీస్ లైక్ మెట్లు ఎక్కడం, మెట్లు దిగడం, ఒకవేళ నీ పెయిన్ అయితే, షోల్డర్ పెయిన్ అయితే మీ హెయిర్ మీరు వాష్ చేసుకోవడం అవ్వచ్చు, హెయిర్ డ్రెస్ చేసుకోవడం అవ్వచ్చు. ఇలాంటి యాక్టివిటీస్ మీరు చేయలేకపోతుంటే ఒక 1 వీక్ తర్వాత కూడా మీకు తగ్గకపోతే డెఫినెట్గా మీరు డాక్టర్ని సంప్రదించాలి. Then మేము డిసైడ్ చేస్తాం దానికి ఎక్స్రే అవసరమా లేదా, లేదు జస్ట్ ఫిజియోథెరపీతో నయమవుతుంది అనేది we will decide.
ఓకే. సో ఇలాంటి జాయింట్ పెయిన్స్ అనేవి రీప్లేస్మెంట్ స్టేజ్కి ఎప్పుడు ఎదుగుతాయి?
రీప్లేస్మెంట్ అనేది ఎప్పుడు చేస్తూ ఉంటామా, జాయింట్ ఎప్పుడైతే అరిగిపోతుందో అప్పుడే దానికి మనం రీప్లేస్మెంట్ చేస్తాం. సో డెఫినెట్గా యంగ్స్టర్స్ ఒక 50 ఇయర్స్ వరకు అయితే జాయింట్ రీప్లేస్మెంట్ అనేది అవసరం రాకపోవచ్చు. ఎందుకంటే జాయింట్ అరగడానికి కనీసం 50 ఇయర్స్ పడుతుంది. Determined the patient is very active, patient active ఉన్నంతసేపు వరకు డెఫినెట్గా 50. రేర్ కేసెస్ కొంతమందికి రొమటైడ్ ఆర్థరైటిస్ అని చిన్నప్పటి నుంచి ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి మాత్రం 30s లేదా 40 ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే జాయింట్ అరిగిపోవడం జరుగుతుంది. వాళ్ళకి డెఫినెట్గా రీప్లేస్మెంట్ అవసరం. సో ఈవెన్ 50 సంవత్సరాలు లేదా 60 సంవత్సరాలు అయిన వాళ్ళకి కూడా నీ పెయిన్ లేదా shoulder pain or hip pain వచ్చినప్పుడు రీప్లేస్మెంట్ అందరికీ అవసరం లేదు. ఎవరికైతే పెయిన్ అన్ని ట్రై చేసి ఉండొచ్చు, అంటే ఇంజెక్షన్స్ అని ఇప్పుడు వస్తున్నాయి, లేకపోతే ఫిజియోథెరపీ చేస్తున్నారు, కొన్ని మెడికేషన్స్ ఈ కార్టిలేజ్ ప్రొడక్షన్స్కి మెడికేషన్స్ వాడుతున్నారు కొంతమంది. ఇవన్నీ చేసిన తర్వాత కూడా వాళ్ళకి రెస్పాన్స్ లేకపోతే then మనం ఎక్స్రే చూసి వాళ్ళని క్లినికల్గా ఎగ్జామిన్ చేసి వాళ్ళ డైలీ లైఫ్కి ఈ పెయిన్ వల్ల ఇబ్బంది అయితే మనం రీప్లేస్మెంట్కి వెళ్తాం.
ఓకే. సో ఇప్పుడు మీరు అన్నట్టు నీ కానీ, షోల్డర్ కానీ, హిప్ కానీ ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క సబ్ టాపిక్గా మాట్లాడుకుందాము.
Okay.
So starting with knee. So knee replacement surgery చేసినప్పుడు చాలా మందికి అపోహ ఉంటుంది, వాక్ చేయడానికి రాలేదేమో, అంటే మళ్ళీ మనం నడవలేమేమో అని చాలా భయాలు ఉంటాయి. సో పోస్ట్ రికవరీ ఎలా ఉంటుంది?
నీ సర్జరీ, ఈ రీప్లేస్మెంట్ సర్జరీ మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఆల్రెడీ నేను ఒక లెవెల్లో నడుస్తున్నాను సార్, పెయిన్ ఉంది, చాలా పెయిన్ ఉంది, ఈ ఆపరేషన్ తర్వాత నేను నార్మల్గా నడవగలనా, లేకపోతే ఇప్పుడు ఉన్నది కూడా పోయి బెడ్ రిడన్ అవుతానని ఒక డౌట్లో మా దగ్గరికి వస్తారు. సో నార్మల్ రొటీన్ ప్రకారం పేషెంట్ ఆపరేషన్ చేసిన నెక్స్ట్ రోజే నడుస్తారు. ఎందుకంటే మనం ఏదైతే అరిగిపోయిన జాయింట్ ఉందో దాన్ని తీసేసి కొత్త జాయింట్ పెడుతున్నాం అనమాట. సో దానివల్ల డెఫినెట్గా పేషెంట్ నార్మల్గా నడుగుతారు. బట్ కొంతమందికి ఆల్రెడీ చాలా మంది పేషెంట్స్ ఏం చేస్తారంటే నీ రీప్లేస్మెంట్ ఈ రోజు అవసరమైతే వాళ్ళు ఈ రోజు రారు, వాళ్ళు different types of methods of treatment try చేస్తారు. ఆ ట్రై చేసిన పక్షంలో ఈ పెయిన్ వల్ల అతను అసలు నడవడమే మానేస్తాడు, ఆర్ అదర్ మెథడ్స్ యూస్ చేస్తాడు అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ అన్ని వీక్ అవుతాయి లేదా లూజ్ అవుతాయి. సో ఈ వీక్ అయిన వాళ్ళకి కానీ లూజ్ అయిన వాళ్ళకి కానీ రొటీన్గా ఆపరేషన్ చేసిన వెంటనే నడవడం కష్టం. ఎందుకంటే వాళ్ళకి ఫిజియోథెరపీ చేసి మళ్ళీ ఆ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. సో దీనివల్ల డిలే అవుతుంది కొంతమందికి ట్రీట్మెంట్. అదర్వైజ్ ప్రాపర్గా ఫిట్గా ఉన్న పేషెంట్ లేకపోతే మజిల్స్ ఓకే అన్న పేషెంట్స్ మాత్రం డెఫినెట్గా నెక్స్ట్ రోజు నడుస్తారు. మెట్లు ఎక్కడానికి మేబీ 2-3 డేస్ పడుతుంది. ఒక స్టైర్ ఆఫ్ మెట్లు లైక్ ఒక 20 స్టైర్స్ కానీ డెఫినెట్గా 1 వీక్ are 2 వీక్స్లో నడుస్తారు.
ఓకే.
ఆపరేషన్ చేసిన రెండో రోజే they can go and sit in the bathroom, they can do వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు.
ఓకే. సో మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు లైక్ ఈ మధ్య చాలా వింటున్నాం ఈ డ్రై నీడిల్ టెక్నిక్ అని, పిఆర్పీస్ అని, ఇవన్నీ నిజంగా వర్కౌట్ అవుతాయా ఈ knee pains, joint పెయిన్స్లో?
సి ఈ పిఆర్పి అంటే ఏం లేదమ్మా, మన బ్లడ్లో ప్రతి 120 డేస్కి బ్లడ్ సెల్స్ అనేవి మళ్ళీ పుడతాయి. 120 డేస్ తర్వాత ఆల్రెడీ ఉన్న సెల్స్ చనిపోతాయి. సో ఈ రీజనరేటింగ్ కెపాసిటీ అనేది మన బ్లడ్లో ఉంది. సో మనం ఏం చేస్తామంటే ఒక 50 ml blood బయటకు తీసి దాన్ని ఒక 2 ml వరకు సెంట్రిఫ్యూజ్ చేసి ఆ రీజనరేటివ్ సెల్స్ని మనం తీసుకుంటాం. సో ఎక్కడైతే మనకి ఆ డ్యామేజ్ ఉందో, అది కార్టిలేజ్ అవ్వచ్చు, టెండాన్ అవ్వచ్చు, మజిల్ అవ్వచ్చు, అది అక్కడికి వెళ్ళి దాన్ని రీజనరేట్ చేస్తుంది అనేది ఒక కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ఎప్పుడు వర్కౌట్ అవుతుందంటే దాని ఇనీషియల్ స్టేజెస్ ఏదైనా సరే అరిగిపోవడం కావచ్చు, టెండాన్ ఇంజరీ కావచ్చు, మజిల్ ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు అది ఇస్తే తప్పనిసరిగా అది వర్కౌట్ అవుతుంది. కానీ చాలా అరిగిపోయి పూర్తిగా అరిగిపోయిన జాయింట్లకి అది పూర్తిగా వర్కౌట్ అవ్వదు. యూజువల్గా ఏం చేస్తామంటే ఆ పిఆర్పి ఇంజెక్షన్తో పాటు కొంచెం ఎనస్థీషియా ఎఫెక్ట్ అవ్వడానికి మెడిసిన్ యాడ్ చేస్తాము. సో ఒక 1 మంత్ వరకు అతను బాగానే ఉంటాడు, బట్ 1 మంత్ తర్వాత మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది.
దాని తర్వాత మళ్ళీ వచ్చి
సో ఎవరు చేయించుకోవాలి ఆ ఇంజెక్షన్, ఎవరికి సక్సెస్ఫుల్ అవుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇనీషియల్ స్టేజెస్లో మాత్రమే ఇంజెక్షన్ వర్కౌట్ అవుతుంది. బాగా లేట్ స్టేజెస్లో వచ్చిన వాళ్ళకి లేదా పూర్తిగా జాయింట్ అరిగిపోయిన వాళ్ళకి అది పనిచేయదు.
రైట్. సో మీరు ఇందాక చెప్పినట్టు ఈ పూర్తిగా అరిగిపోయే స్టేజ్ వచ్చినప్పుడు ఎప్పుడైతే రీప్లేస్మెంట్ చేస్తారో కొన్ని కొన్ని కేసెస్లో ఫెయిల్ అవుతుంది అంటారు.
అవును.
అంటే మేజర్ కామన్ కాజెస్ ఏంటి, ఎందుకు ఫెయిల్ అవుతుంది?
కామన్ రీజన్స్ వచ్చేసి యూజువల్గా సర్జికల్ టెక్నిక్ అనేది బాగానే జరుగుతుంది. 95% of the surgeons are good here. So common problem నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే పేషెంట్కి ఈ సర్జరీ తర్వాత చేసే ఎక్సర్సైజెస్. ఇప్పుడు నేను హార్ట్ సర్జరీ చేయాలంటే మనం రిబ్స్ అన్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి హార్ట్ని అప్రోచ్ అవుతాం, ఒక open heart surgery for example. అదేవిధంగా నీ జాయింట్ మనం అప్రోచ్ అవ్వాలంటే అక్కడున్న మజిల్స్ని లోపలికి డిస్టర్బ్ చేసే మనం జాయింట్ వరకు వెళ్తాం. సో ఈ డిస్టర్బ్ చేసిన మజిల్స్ ఏవైతే ఉన్నాయో అవి నడవడానికి ఉపయోగపడే మజిల్స్.
ఓకే.
సో ఈ ఆపరేషన్ తర్వాత ఇతనికి డెఫినెట్గా ఈ మజిల్ పెయిన్స్ అనేవి ఉంటాయి. సో అతనేం చేయాలి, ఈ పెయిన్ వలన అతను రెస్ట్ తీసుకుంటే లేదా బెడ్ రెస్ట్ తీసుకుంటే ఆ మజిల్స్ ఇంకా వీక్ అయ్యి అతనికి నడవడానికి జాయింట్ బాగున్నా సరే మజిల్స్ వల్ల వీక్నెస్ వచ్చే అవకాశం ఉంది, లేదు అతను నడవలేకపోవచ్చు. సో డెఫినెట్గా సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ ప్రాపర్గా చేస్తే సక్సెస్ అవుతుంది. ఇంకా అదర్ రీజన్స్ చాలా అన్కామన్ రీజన్స్ అంటే ఒక 10 out of 100 పేషెంట్స్లో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. కొంతమందికి ఈ వూండ్ ఇన్ఫెక్షన్ అంటే అక్కడ ఉన్న ఈ మనం చేసే ఆపరేషన్ చేయడానికి వచ్చిన గాయం సరిగ్గా మానకపోవచ్చు. ఇలాంటి uncommon reasons very very rare.
ఇప్పుడు ఈ నీస్ రీప్లేస్మెంట్ సర్జరీస్లో కొత్త technology, robotic kind of technologies కూడా వస్తున్నాయి.
అవును,
సో అవి చేసినప్పుడు ఈ ఫెయిల్యూర్ ఛాన్సెస్ అనేది తగ్గుతుందా?
థియరటికల్లీ ఎస్. రోబోటిక్ అనేది ఏంటంటే ఇప్పుడు మనకి హైదరాబాద్లో అయితే రోబోటిక్ అనేది ఏంటంటే పూర్తిగా రోబోట్ వచ్చి సర్జరీ చేయదు. అలా చేసిన రోబోట్స్ ఉన్నాయి కానీ వెరీ రేర్లీ, చాలా తక్కువ మంది యూస్ చేస్తున్నారు. రోబోట్ని మనం ఎందుకు యూస్ చేస్తామంటే నాకు సర్జికల్గా గైడెన్స్ ఇవ్వడానికి మాత్రమే ప్రస్తుతానికి యూస్ చేస్తున్నాము. సో అది ఏం చేస్తుందంటే ఎంతవరకు బోన్ నేను కట్ చేయాలి అనేది మాకు కనిపిస్తుంది. ఈవెన్ బిఫోర్ ఈ రోబోట్ అనేది 4 to 5 years ముందు వచ్చింది. అంతకు ముందు అందరూ మన నేకెడ్ అయితే అంటే మామూలుగా చూస్తూనే we are doing it అనమాట. సో రోబోటిక్ అనేది more of a guidance. So డెఫినెట్గా ఎస్.
ప్రిసిషన్కి చెప్పొచ్చా?
సో ఈ గైడెన్స్ వల్ల మనకు ప్రిసిషన్ ఇంకా మంచిది వస్తుంది. కానీ ఈ రోబోట్కి బ్యాక్ సైడ్ ఏంటంటే, బ్యాక్ డ్రాప్ ఏంటంటే చాలా రోబోట్స్ ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. సో ఈ ప్రతి రోబోట్కి యాక్యురసీ ఉంది, డిఫరెన్స్ ఉంది, మంచి కంపెనీ రోబోట్స్ ఉన్నాయి. సో దీనివల్ల కూడా మనకి ప్రిసిషన్ మారే అవకాశం ఉంది. థియరిటికల్ ప్రిసిషన్ బాగుంది అనుకున్నా సరే ప్రిసిషన్ మారచ్చు ఈ రోబోట్ మనం యూస్ చేసే రోబోట్ బట్టి. సో అది కూడా. బట్ ఓవరాల్గా పేషెంట్ పోస్ట్ ఆపరేటివ్గా పెయిన్ తక్కువ ఉంటుందని చెప్తారు, బట్ వెరీ మినిమల్ డిఫరెన్స్, చాలా తక్కువ డిఫరెన్స్ ఉంటుంది. బ్లీడింగ్ తక్కువ ఉంటుంది అన్నారు, చాలా తక్కువ డిఫరెన్స్ ఉంటుంది. More or less same according to me.
but Okay. Success అనేది పేషెంట్ మళ్ళీ ఆయన ఫిజియోథెరపీ ఎలా తీసుకుంటారు, ఎలా maintain చేస్తారు అనే దాని మీద Depend అవుతుంది.
Physiotherapy yes.
సో ఎవరికైతే మీరు ఇందాక అన్నట్టు ఆర్థరైటిస్ ముందు నుంచి ఉంది అన్న వాళ్ళకి ఈ సర్జరీ వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, ఇంపాక్ట్ ఉంటుందా?
లేదమ్మా, ఈ సర్జరీ వల్ల ఆల్రెడీ రొమటైడ్ ఆర్థరైటిస్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. దానివల్ల ఏమవుతుందంటే ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ అనే ఉన్న పేషెంట్ కొన్ని ఇయర్స్గా బోన్ పెయిన్తోనో లేకపోతే జాయింట్ పెయిన్తోనో సఫర్ అవుతుంటాడు.
అవును.
సో దానివల్ల ఆయన యాక్టివిటీ చాలా తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఈ యాక్టివిటీ తగ్గిందో అతని బోన్స్ కూడా వీక్ అవుతాయి. సో వీళ్ళకి సర్జికల్ వైజ్గా సర్జరీ చేసిన తర్వాత టోటల్గా సేమ్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ బోన్స్ వీక్ అవడం, ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ వల్ల బోన్స్ కానీ మజిల్స్ కానీ వీక్ అవడం వల్ల అతనికి రికవరీ కొంచెం స్లోగా ఉంటుంది. కానీ కొన్ని రోజుల తర్వాత అతను మళ్ళీ ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ యొక్క ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, మేబీ 1 మంత్ ఒక 2 మంత్స్ తర్వాత. But it will be same, recovery పెద్దగా డిఫరెన్స్ ఉండదు. బట్ ప్రొవైడెడ్ ఈయన బోన్ కానీ మజిల్ కానీ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేసుకుంటే definitely successful surgery.
Okay. So మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు ఆఫ్టర్ the surgery physiotherapy అనేది major key role play చేస్తుంది కాబట్టి, సో ఫిజియోథెరపీ అంతా ఎలా ఉంటుంది?
Yes,
ఎన్ని డేస్, ఎన్ని మంత్స్ వరకు తీసుకోవాలి?
ఫిజియోథెరపీ అనేది టోటల్గా పేషెంట్ బేస్డ్ ట్రీట్మెంట్ అని చెప్తాము. కొంతమంది చాలా యాక్టివ్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి పూర్తిగా జాయింట్ అరిగిపోయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రొటీన్గా రన్నింగ్ చేసే వాళ్ళు ఉండొచ్చు, స్పోర్ట్స్ అథ్లెట్స్ అవ్వచ్చు. వాళ్ళకి ఒక 50 years తర్వాత వాళ్ళ కెరీర్ అయిపోయిన తర్వాత మజిల్స్ చాలా యాక్టివ్ ఉంటాయి కానీ జాయింట్ అరిగిపోయి ఉంటుంది డ్యూ టు రిపీటెడ్ మూవ్మెంట్స్ అనమాట. డెఫినెట్గా వాళ్ళకి సర్జరీ చేస్తే నెక్స్ట్ రోజు నుంచే he will be normal, ఎందుకంటే ఆయన muscles already prepared. But yeah, ఇప్పుడు మేము వస్తున్న ఫేస్ చేస్తున్న population mostly household house wives అయి ఉండొచ్చు. వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ చాలా తక్కువ, వాళ్ళు ఎంత చేసినా ఇంట్లో తిరుగుతుంటారు, they do a lot of work in the house. So దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ మజిల్స్ చాలా వీక్గా ఉంటాయి వాళ్ళకి.
ఇప్పుడు కంటిన్యూగా నించొని కుకింగ్ చేయడం వల్ల కూడా నీ అరిగిపోతుంది అంటారు, నిజమేనా?
లేదమ్మా, లేదు, కంటిన్యూస్గా ఒక చోట కూర్చోవడం కానీ నుంచోవడం వల్ల కానీ జాయింట్ అరగదు. అలా ఫర్ ఎగ్జాంపుల్ మిలిటరీలో కంటిన్యూస్గా చేస్తారు, వాళ్ళు జాయింట్ అరగవు. మీరు ఒక పల్లెటూరులోకి వెళ్ళి ఏదైనా వ్యవసాయం చేసుకున్న వాళ్ళని చూస్తే వాళ్ళు 70 years కూడా వాళ్ళు ఫిట్గా ఉంటారు, వాళ్ళకి పెయిన్ రాదు.
వాళ్ళు ఫిట్గా ఉంటారు.
వాళ్ళు ఏ రోజు మా హాస్పిటల్కి వచ్చి సార్ నాకు నీ రీప్లేస్మెంట్ చేయండి అనో లేకపోతే నాకు నీ పెయిన్స్ ఉన్నాయని అడగరు. సో వాళ్ళకి మనం ఎక్స్రే తీసి చూస్తే వాళ్ళకి కూడా కొంచెం ఎంతో కొంత అరుగుతుంది ఏజ్ ఫ్యాక్టర్. బట్ వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళ మజిల్స్ అన్ని స్ట్రాంగ్గా ఉన్నాయి, అతను ఓవర్ వెయిట్ ఉండడు, అతను ప్రతిరోజు ఇంటి బయటకు వెళ్తాడు, వర్క్ చేస్తాడు, తిరిగి వస్తాడు. సో ఈ యాక్టివ్గా ఉండడం వల్ల వాళ్ళకి జాయింట్ పెయిన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ.
రైట్. సో ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ కాకుండా నీ పెయిన్ తగ్గాలి అంటే ఇంకేమైనా ఆప్షన్స్ ఉంటాయా?
యా, సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పేషెంట్ చెప్తానండి. ఒక 60 year lady నాకు ఓపీ దగ్గరికి వచ్చింది, 60 సంవత్సరాల ఒక లేడీ. సో ఆవిడ నాకు నీ పెయిన్తో వచ్చింది. సడన్గా మీరు అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా హాస్పిటల్లో మనం ఎక్స్రే తీస్తాము, అందులో అరిగినట్టు కనిపిస్తుంది, నేను సడన్గా నీ రీప్లేస్మెంట్ చెప్తాను. So that is not the right way. So మనం ఈ అరుగుదల అనేది it's a continuous factor. ఈ రోజు కూడా నేను నడుస్తుంటే నా జాయింట్ ఎంతో కొంత అరుగుతుంటుంది. So it's a continuous process. మనం ఆ రోజు ఎక్స్రే తీసాం కదా, ఆ రోజు అరిగిందని మనం చెప్పలేం. సో దీనికి కారణం ఏంటంటే యూజువల్గా ఈ నీ జాయింట్ ఆల్రెడీ అరుగుతూనే ఉంటుంది వీళ్ళకి. వాళ్ళు చేసిన యాక్టివిటీస్ లైక్ కూర్చొని ట్రావెల్ చేయడం వల్ల అవ్వచ్చు, లేకపోతే సడన్గా ఏదైనా గుడికి వెళ్ళి ప్రదక్షిణం చేయడం, లేకపోతే మెట్లు ఎక్కడం, దీనివల్ల వాళ్ళకి సడన్గా పెయిన్ వస్తుంది. సో దీనికి వాళ్ళు ఏం చేయాలి, కొన్ని మెడికేషన్స్ ఒక 1 వీక్ లేదా 5 days వాడాలి. తర్వాత ఈ మజిల్స్ని యాక్టివ్ చేసే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది. బట్ ప్రొవైడెడ్ వాళ్ళకి జాయింట్ అంత అరగకపోతే మాత్రం డెఫినెట్గా ఈ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుంది. పూర్తిగా అరిగిపోయిన వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ సక్సెస్ కాకపోవచ్చు, బట్ డెఫినెట్గా వాళ్ళు ఎక్సర్సైజ్ ట్రై చేయడం మంచిది. ఇంజెక్షన్స్ అనేవి not a good option.
Okay. So coming to hip, so hip replacement సర్జరీస్లో కూడా ఇలానే అంటే లైక్ పోస్ట్ సర్జరీ రికవరీ అంతా ఎలా ఉంటుంది?
హిప్ రీప్లేస్మెంట్ అనేదమ్మా పూర్తిగా రికవరీ చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్, ఆయన ఆపరేషన్ చేసిన తర్వాత రోజు నుంచి అతను నడవాలి. అతని బోన్ క్వాలిటీ, హిప్ రీప్లేస్మెంట్ అనేది పూర్తిగా ఒక కన్స్టెంట్ జాయింట్ అని చెప్తాము, దాంట్లో జాయింట్ మూమెంట్ చాలా తక్కువ. సో ఎప్పుడైతే ఈ బోన్ క్వాలిటీ మనం ఆపరేషన్ చేసినప్పుడే మాకు తెలుస్తుంది. సో ఆ బోన్ క్వాలిటీ బాగుంటే డెఫినెట్గా అతను తర్వాత రోజు నుంచే నడుస్తాడు.
ఓకే. సో అంటే మళ్ళీ డైలీ లైఫ్ టాస్క్ అంటే ఆఫీస్కి వెళ్ళడము అవన్నీ కూడా ఎన్ని డేస్ నుంచి స్టార్ట్ చేయొచ్చు?
2 వీక్స్ అమ్మా, 2 వీక్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు.
సో ఈ ఫిజియోథెరపీ అనేది హిప్ రీప్లేస్మెంట్ సర్జరీలో ఎలా ఉంటుంది?
ఫిజియోథెరపీ అనేది హిప్ రీప్లేస్మెంట్లో కూడా అవసరం, ఎందుకంటే ఈ కాలు పైకి ఎత్తడానికి, సైడ్ ఎత్తడానికి కావాల్సిన ఎక్సర్సైజ్ డెఫినెట్గా ఆయన చేయాలి.
సో హిప్ రీప్లేస్మెంట్ సర్జరీకి అంటే సర్జరీ కాకుండా ఇంకేమైనా ఆప్షన్స్ ఉంటాయా?
చాలా మంది మనం యూజువల్గా ఎవరైనా పేషెంట్ హిప్ పెయిన్తో వస్తే మనం ఎక్స్రే తీస్తాం, లేకపోతే సిటీ లేకపోతే ఎంఆర్ఐ తీస్తాము. సో వాటిలో ఏమవుతుందంటే ఏదర్ జాయింట్ ఆర్ బాల్. ఈ హిప్ రీప్లేస్మెంట్, హిప్ అనేది ఏంటంటే ball and socket joint, ball ఉంటుంది సాకెట్. సో ఈ సాకెట్లో కానీ బాల్లో కానీ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ప్రీవియస్ జనరేషన్స్ నుంచి పూర్తిగా సాకెట్ బాల్ రెండు మారుస్తున్నాం. సో కొత్తగా వచ్చిన ట్రెండ్ ఏంటంటే మనం ఎంఆర్ఐ స్కాన్ తీసి ఆ జాయింట్లో లేదా హిప్ సాకెట్లో కానీ ఎంత ప్రాబ్లం ఉంది, అది నిజంగా బోన్ ప్రాబ్లం అయినా, బోన్ ప్రాబ్లం కాకుండా చాలాసార్లు ఈ సాకెట్ చుట్టూ ఉన్న లైనింగ్లో ప్రాబ్లం ఉన్నా సరే పెయిన్ వస్తుంది. సో మనం ఎంఆర్ఐ తీస్తే దాన్ని మనం కనుక్కోవచ్చు. ఈ లైనింగ్ ప్రాబ్లం లేదా చిన్న చిన్న బోన్ ప్రాబ్లమ్స్ని మనం హిప్ కీహోల్ సర్జరీ ద్వారా కూడా మనం నయం చేయొచ్చు. సో డెఫినెట్గా ఒక 10 years back ఇది లేకపోవడం వల్ల ప్రతి పేషెంట్ని మేము తీసుకొచ్చి హిప్ రీప్లేస్మెంట్ చేసేవాళ్ళు.
రీప్లేస్మెంట్ చేసి.
బట్ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం ఎంఆర్ఐ స్కాన్ తీసి ఆ లైనింగ్ కానీ మీకు సమస్య ఉంటే దాన్ని మనం కీహోల్ సర్జరీ ద్వారా రెక్టిఫై చేయొచ్చు.
ఓకే. సో ఈ హిప్ పెయిన్ అనేది ఎక్కువ శాతం అంటే ఏ కైండ్ ఆఫ్ పీపుల్లో మీరు చూస్తున్నారు?
హిప్ రీప్లేస్మెంట్ మాకు వచ్చే పాపులేషన్ ప్రకారం చాలా కామన్గా వచ్చేది ఆల్కహాల్ ఎక్కువ తాగడం వల్ల ఈ బాల్ అనేది ఏదైతే ఉందో అది వీక్ అవుతుంది. లేదు అదర్ రీజన్స్, చాలా మంది పేషెంట్స్ ఈ కోవిడ్లో స్టెరాయిడ్స్ ఎక్కువ తీసుకున్నారు, దానివల్ల కూడా బాల్ వీక్ అయ్యి వచ్చిన పేషెంట్స్ ఉన్నారు.
అంటే Steroids in the sense vaccination వస్తుంది.
వ్యాక్సినేషన్ వల్ల కాదు, ఈ కోవిడ్ ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు అతనికి. కోవిడ్ చాలా ఎక్కువ వచ్చి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయిన వాళ్ళకి ఆ కోవిడ్ వైరస్ని చంపడం కాదు, వైరస్ వల్ల వచ్చిన లంగ్స్లో ఉన్న నీరు ఎఫెక్ట్ని తగ్గించడం కోసం స్టెరాయిడ్స్ ఇచ్చారు. యాంటీవైరల్స్ కూడా ఇచ్చారు, బట్ స్టెరాయిడ్స్ తీసుకున్న వాళ్ళు ఎక్కువ ఆ సిమ్టమ్స్ని కంట్రోల్ చేయడానికి. సో ఈ స్టెరాయిడ్స్ వల్ల హిప్ జాయింట్ మాత్రమే కాదు, షోల్డర్ జాయింట్లో బాల్ కూడా వీక్ అయ్యి ఏదర్ హిప్ రీప్లేస్మెంట్ లేదా షోల్డర్ రీప్లేస్మెంట్ చేయించుకున్న పేషెంట్స్ చాలా మంది ఉన్నారు, యంగ్స్టర్స్తో సహా.
అంటే ఒక 20, 30, 40 ఏజ్ వాళ్ళు.
ఎస్, ఏజ్ వాళ్ళు కూడా.
ఓకే. వాళ్ళకి మళ్ళీ కీ హోల్ సర్జరీ అంటే డిపెండ్స్ ఆన్ the patient.
లేదమ్మా, అది అంటే ఎప్పుడైతే మన బోన్ అనేది వీక్ అయిందో, బాల్ అనేది వీక్ అయిందో, అది కీహోల్ సర్జరీకి డెఫినెట్గా మనం చేయలేము. కీహోల్ సర్జరీ అనేది ఎప్పుడు చేస్తామంటే సాఫ్ట్ టిష్యూస్, మన జాయింట్ బోన్ చుట్టూ ఉన్న లైనింగ్ అవ్వచ్చు, మజిల్స్ అవ్వచ్చు, వాటిలో ప్రాబ్లం అన్నా సరే మనకి హిప్ పెయిన్ రావచ్చు.
Line.
అలాంటి సిచ్యువేషన్స్లో మాత్రమే మనం కీహోల్ సర్జరీ చేసి చేయగలం. బోన్ మనం కరెక్ట్ చేయాలంటే డెఫినెట్గా మనం రీప్లేస్మెంట్ లేదా ఓపెన్ చేసి we have to do something అనమాట.
రైట్. కానీ ఇప్పటివరకు చాలామంది ఓన్లీ రైట్ పొజిషన్ అంటే పోస్చర్ మెయింటైన్ చేయకపోవడం వల్లనో, లేకపోతే ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్లనే మనం హిప్ పెయిన్ వస్తుంది అనుకుంటున్నారు. బట్ ఆల్కహాల్ వల్ల కూడా there is chance అని it's really needed awareness చెప్పడానికి.
yes,
And coming to shoulder pain. So shoulder pain అంటే shoulder replacement surgery post workout అంతా ఎలా ఉంటుంది?
షోల్డర్ రీప్లేస్మెంట్ అసలు ఎవరికి అవసరం అనేది ముందు చూద్దాము. షోల్డర్ రీప్లేస్మెంట్ అనేది మనం మామూలుగా మోకాళ్ళ మార్పిడి అని చెప్తాము, మోకాళ్ళు అరిగిపోతాయని చెప్తాము. కానీ షోల్డర్ జాయింట్ అరిగిపోవడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. మనం రొటీన్గా నేను ఏం చేయాలన్నా సరే, ఎక్కడికి బయటికి పోవాలన్నా మెట్లు ఎక్కాలి, నడవాలి. సో దీనివల్ల మనకి మోకాళ్ళ మీద ఎక్కువ లోడ్ పడుతుంది, అవి అరిగిపోతాయి. కానీ షోల్డర్ జాయింట్ అరుగుదల అనేది చాలా రేర్. ఎందుకు కానీ ఈక్వల్లీ మనకి ఇప్పుడు ఎక్కువ కేసెస్ నేను ఓపీడీలో చూస్తున్నాను. ఏమైందంటే షోల్డర్ పెయిన్ వచ్చిన పేషెంట్ డైరెక్ట్గా వాళ్ళు మా దగ్గరికి రారు. సమ్ ట్యాబ్లెట్లు అవి వేసుకుని వాళ్ళు డెఫినెట్గా మేనేజ్ చేయగలుగుతారు. ఎందుకంటే షోల్డర్ ఇప్పుడు నాకు లెఫ్ట్ పెయిన్ వస్తే రైట్ సైడ్తో I can do the work, or right side వస్తే వైస్ వర్సా.
అవును.
సో బట్ మోకాళ్ళతో అట్లా కుదరదు, నడవాల్సిందే. సో దీన్ని ఏం చేస్తారంటే వాళ్ళు ఫిజియోథెరపీ అనో లేకపోతే ప్రాపర్ డయాగ్నోసిస్ లేకుండా ట్రీట్మెంట్ సరిగ్గా చేయించుకోకుండా నెగ్లెక్ట్ చేసుకుని ఆ పొజిషన్లోకి మా వచ్చి తర్వాత అరిగిపోవడం వల్ల షోల్డర్ రీప్లేస్మెంట్ అవసరం అవుతుంది. అదర్వైజ్ షోల్డర్ రీప్లేస్మెంట్ అనేది చాలా రేర్గా చేస్తాం, ఎందుకంటే అరుగుదల అన్కామన్.
సో ఎక్కువ శాతం అంటే ఎవరిలో చూస్తున్నారు మీరు అన్నట్టు? అంటే ప్రొఫెషన్ ప్రకారంగానే లేకపోతే ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఏమేమి కాసెస్ ఉంది?
Shoulder replacement, shoulder replacement అనేది ఎవరైతే త్రోయింగ్ యాక్టివిటీస్ అని చెప్తాం. త్రోయింగ్ యాక్టివిటీస్ అంటే racket sports, badminton or javelin or athletic activity, cricket అవ్వచ్చు, బౌలింగ్ చేయొచ్చు. ఇది రెగ్యులర్గా ఎవరైతే అథ్లెటిక్స్ పీపుల్ ఎవరైతే స్పోర్ట్స్ పీపుల్ ఎవరైతే రెగ్యులర్గా చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా ఆ షోల్డర్ జాయింట్ అరిగే అవకాశం ఉంది. దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో షోల్డర్ రీప్లేస్మెంట్ అవసరం అవుతుంది. ఈ షోల్డర్ రీప్లేస్మెంట్ ఇంకా ఎవరికి అవసరం అంటే ఇందాక నేను చెప్పినట్టు ఈ కోవిడ్లో స్టెరాయిడ్స్ ఎక్కువ తీసుకుని ఆ బాల్ వీక్ అయిన వాళ్ళకి కూడా షోల్డర్ రీప్లేస్మెంట్ చేసాం మేము ఇదివరకు.
స్టెరాయిడ్స్. ఓకే. సో దీనికి అంటే షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ చేశాక రికవరీ అనేది కొంచెం డిలేగా ఉంటుంది, పెయిన్ అనేది కంటిన్యూగా ఉంటుంది అంటారు, నిజమేనా?
డెఫినెట్గా షోల్డర్ రీప్లేస్మెంట్ ఎవరికి చేస్తామంటే బాగా సివియర్ పెయిన్ ఉన్న వాళ్ళకి చేస్తాం. ఆ పెయిన్ నుంచి అతను రికవర్ అవుతాడు. అతని నార్మల్ యాక్టివిటీస్ అంటే చెయ్యి ఎంతవరకు ఎత్తగలుగుతాడు, వెనకాలకు రీచ్ అవ్వగలుగుతాడు, అన్ని పనులు ఆయన చేసుకోగలుగుతాడు. మేబీ అతను స్పోర్ట్స్ ఆడలేకపోవచ్చు, రాకెట్ స్పోర్ట్స్ అవ్వచ్చు, మేబీ అతను ఆడలేకపోవచ్చు, బట్ అదర్వైజ్ అతని డైలీ యాక్టివిటీస్ అన్ని డెఫినెట్గా ఆయన చేయగలుగుతాడు షోల్డర్ రీప్లేస్మెంట్ అయిన తర్వాత.
ఓకే. సో దీంట్లో సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది?
డెఫినెట్గా 80 to 90% success rate ఉందమ్మా. నేను 10% ఎందుకు చెప్తున్నానంటే ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, వూండ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, కొంతమందికి ఆల్రెడీ బోన్ వీక్ అయి ఉండొచ్చు. సో ఈ బోన్ వీక్ అవ్వడం వల్ల వాళ్ళకి రికవరీ కొంచెం స్లోగా ఉంటుంది, మేబీ 100% రాకపోవచ్చు. సో ఈ కేసెస్లో మాత్రమే, అదర్వైజ్ 90% అన్ని పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు షోల్డర్ రీప్లేస్మెంట్ అయిన తర్వాత.
ఓకే. దీంట్లో కూడా రోబోటిక్ అసిస్టెడ్ సర్జరీస్ ఉంటాయి.
ప్రస్తుతానికైతే ఇండియాలో లేదమ్మా.
ఓకే. సో ఈ షోల్డర్ పెయిన్ వచ్చినప్పుడు సర్జరీ, రీప్లేస్మెంట్ సర్జరీ కాకుండా ఇంకేమైనా ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఉంటాయా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షోల్డర్ పెయిన్ వచ్చినప్పుడు చాలా మంది చేసే తప్పు ఫిజియోథెరపీ లేకపోతే ఎక్సర్సైజ్, పెయిన్ కిల్లర్స్ వాడడం. సో దీనికి ఏం చేయాలంటే షోల్డర్ పెయిన్ ఒక 1 వీక్ వరకు తగ్గకపోతే మీరు డెఫినెట్గా పెయిన్ కిల్లర్స్ వాడచ్చు. చాలాసార్లు మజిల్ పెయిన్ వస్తుంది. సో మజిల్ పెయిన్ తగ్గించుకోవడానికి మీరు వాడి, లేకపోతే హాట్ వాటర్ ప్యాక్స్ లేకపోతే కోల్డ్ ప్యాక్స్ ఇవన్నీ వాడిన తర్వాత కూడా మీకు తగ్గకపోతే ఒక 1 వీక్స్ లేదా 2 వీక్స్ తర్వాత మీ నార్మల్ యాక్టివిటీ లైక్ ఇందాక నేను చెప్పినట్టు చెయ్యి పైకెత్తడం కావచ్చు, హెయిర్ వాష్ చేసుకోవడం కావచ్చు, షర్ట్ వేసుకోవడం కావచ్చు, వీటిలో డిఫరెన్సెస్ ఉంటే మీరు ఆర్థోపెడిషన్ దగ్గరికి రండి, మేము ఎగ్జామిన్ చేస్తాం. If I feel నేను ఒకవేళ ఇప్పుడు ఇదే సపోజ్ ఈ షోల్డర్ జాయింట్ అనుకుందాము. సో ఈ షోల్డర్ జాయింట్ అనేది యాక్చువల్గా 2 బోన్స్ ఉంటాయి, మన ఎక్స్రేలో చూసేవి 2 బోన్సే, కానీ ఈ బోన్స్ని కనెక్ట్ చేసే లిగమెంట్స్ చాలా ఉన్నాయి. సో మనం డైలీ చేసే యాక్టివిటీస్ లైక్ స్పోర్ట్స్ వల్ల కావచ్చు, ఎనీ యాక్సిడెంట్, చిన్న చిన్న ఫాల్స్ అవ్వచ్చు, ఓల్డ్ పీపుల్ అయితే జస్ట్ ఇట్లా చెయ్యి మనం వాళ్ళ కెపాసిటీ ఒక 10 కిలోస్ అయి ఉండొచ్చు, అతను 20 కిలోస్ వెయిట్ ఎత్తడానికి ట్రై చేస్తే ఈ లిగమెంట్స్ కానీ లేకపోతే ఈ మజిల్స్ కానీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటి వాళ్ళు ఒక 1 వీక్ లేదా 2 వీక్స్ తర్వాత రెస్పాండ్ అవ్వకపోతే వాళ్ళు ఆర్థోపెడిషన్ దగ్గరికి వస్తే మేము చెక్ చేస్తాం అసలు మజిల్స్ ఇంటాక్ట్ ఉన్నాయా లేదా అని.
ఏ స్టేజ్లో?
ఒకవేళ మజిల్ ప్రాబ్లం ఉంటే అది ఎంతవరకు ఉందనేది ఒకసారి ఎంఆర్ఐ స్కాన్ తీసి చూస్తాము. ఆ ఎంఆర్ఐ స్కాన్లో ఒకవేళ పూర్తిగా మజిల్ టేర్ అయినా సరే లేకపోతే పార్షియల్ టేర్ అయినా సరే దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఉంది. అందరికీ ఆపరేషన్ అని చెప్పము, దీనికి స్టెప్ బై స్టెప్ వెళ్తాము. సో స్టెప్ బై స్టెప్ అంటే ఫస్ట్ ఫిజియోథెరపీ, కొంతమందికి దీనిలో నయం అవని వాళ్ళకి ఇంజెక్షన్స్ చేస్తాము. షోల్డర్ జాయింట్లోనే మనం ఇంజెక్షన్ చేయొచ్చు. ఆ ఇంజెక్షన్ కూడా రెస్పాండ్ అవ్వకపోతే మాత్రమే మనం కీహోల్ సర్జరీ లేదా ఆర్థ్రోస్కోపీ చేస్తాము.
ఓకే. సో మీరు ఇందాక అన్నట్టు స్పోర్ట్స్ ఇంజరీస్ వల్ల కూడా జాయింట్ ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా అవుతున్నాయని.
అవును.
సో వాళ్ళకి యాక్చువల్గా స్పోర్ట్స్ ఇంజరీ అంటే స్పోర్ట్స్ ఆడాక వాళ్ళకి తెలీదు పెయిన్ వస్తుందా, పెయిన్ రావట్లేదా అని. సో ఎలా ఐడెంటిఫై చేయాలి?
నేను కొన్ని సినారియోస్ చూసానమ్మా. చాలా మంది స్పోర్ట్స్ ఆడతారు. ఆ స్పోర్ట్స్ ఆడడం ఎలా అంటే ఇక్కడ most of them are software engineers or మొత్తం మండే నుంచి ఫ్రైడే ఆర్ సాటర్డే వరకు ఈ పర్సన్ చాలా బిజీ ఉంటాడు, అతనికి అసలు గాలి పీల్చుకోవడం కూడా టైం ఉండదు.
ఫుల్లీ
సడన్ గా సండే లేదా సాటర్డే అతను he will wake up అనమాట. సరే ఈ రోజు క్రికెట్ ఆడదాం అనుకుంటాడు. ఆ రోజు మొత్తం ఒక 4 to 5 hours కంటిన్యూస్గా క్రికెట్ are what ever అతనికి ఏది ఇష్టమైతే అది చేస్తాడు, సైక్లింగ్ చేస్తాడు, అన్ని చేస్తాడు.
ఏ స్పోర్ట్ అయినా.
సో ఇదే ప్రాబ్లము. మనం ఎప్పుడైతే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒక 1 వీక్ వరకు లేకపోతే 5 days of the week రిలాక్స్డ్గా ఉండి సడన్గా 2 days active అవడం వల్ల ఈ పెయిన్ వస్తుందన్నమాట. సో ఈ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయంటే మన మజిల్స్, what ever muscles, ఇది షోల్డర్ అవ్వచ్చు, నీస్ అవ్వచ్చు, they are not trained. ప్రాపర్గా ట్రైన్ అవ్వకుండా సడన్గా 2 days over force ఇవ్వడం వల్ల పెయిన్ వస్తుంది అన్నమాట. ఇది ప్యూర్లీ మజిల్ పెయిన్స్. ఇంకా కొన్ని అన్కామన్ రీజన్స్ ఉన్నాయి. చాలా మంది స్పోర్ట్స్ ఆడతారు కానీ వాళ్ళు వార్మప్ చేయరు. అతను వస్తాడు, గ్రౌండ్లో దిగుతాడు, పరిగెట్టడం వల్ల. No, that is not the right way. మీరు ప్రాపర్గా వార్మప్ చేసుకుంటే మీ మజిల్స్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, సో మీకు పెయిన్ వచ్చే అవకాశం తక్కువ. ఇంకా కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఈ స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా ఆడుతుంటారు, అక్కడ వీళ్ళ క్వాలిటీ ట్విస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఒక మూమెంట్ ఎలా చేయాలో అలా చేయకుండా డిఫరెంట్గా చేస్తుంటారు. అలా చేయడం వల్ల కూడా వాళ్ళకి ఈ జాయింట్స్లో ఉన్న లిగమెంట్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల కూడా పెయిన్ రావచ్చు.
ఓకే. సో ఈ స్పోర్ట్స్ ఇంజరీస్ వల్ల వచ్చే వాళ్ళకి తొందరగా రికవరీ అవ్వాలి అంటే వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు?
తొందరగా రికవర్ అవ్వాలంటే డెఫినెట్గా వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి. ఎక్కువ రెస్ట్ తీసుకోమని చెప్పము, ఎందుకంటే I'm a sports surgeon myself. ఎవరికి నేను 3 days కంటే ఎక్కువ రెస్ట్ ఇవ్వను. బట్ యా, పాయింట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. వాళ్ళు ఏం చేయాలి, మోస్ట్ ఆఫ్ the patients ఏం చేస్తారంటే స్పోర్ట్స్ ఇంజరీ అయిన తర్వాత they just relax. ఆ రిలాక్స్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మజిల్స్ ఇంకా లూజ్ అవుతాయి అనమాట. డైలీ యాక్టివిటీ ఏదైతే ఉందో అది లేకపోవడం వల్ల ఇంకా లూజ్ అయ్యి he will again pain ఇంకా ఎగ్జాగరేట్ అవుతుంది. 3 days ప్రాపర్గా ఫోకస్డ్గా వాళ్ళు రెస్ట్ తీసుకుని ఐస్ ప్యాక్స్ పెట్టుకోవాలి. తర్వాత he should start స్లోలీగా వాళ్ళు గేమ్ స్టార్ట్ చేయాలి. పక్కన ఉన్న మజిల్స్ ట్రైనింగ్ చేసుకోవాలి, ప్రాపర్ వార్మప్ చేసుకుని ఓ 3 days లేదా 4 days తర్వాత ఎక్సర్సైజ్ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు, స్పోర్ట్స్ కూడా మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు.
అంటే ఈ జాయింట్ పెయిన్స్ అనేవి జిమ్ చేసే వాళ్ళల్లో వస్తాయంటారు, నిజమేనా?
డెఫినెట్గా వస్తాయమ్మా. ఎవరికి ఎక్కువ వస్తాయంటే ఎవరైతే ఎక్కువగా ఇప్పుడు నా కెపాసిటీ ఒక 5 kilos dumbbell అవ్వచ్చు. ఇఫ్ నేను 10 kilos చేస్తున్నాను, లేకపోతే పక్కన ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేస్తారు, డెడ్ లిఫ్ట్లు ఎత్తున్నారు చాలా మంది. ఇప్పుడు మనం వీడియోస్ రీల్స్ చూస్తున్నాం. సో మన కెపాసిటీ కంటే ఓవర్ ఎగ్జాగరేటెడ్గా ఎంతూసియాస్టిక్గా చేసినప్పుడు డెఫినెట్గా మనకి ఇంజరీస్ వచ్చే అవకాశం ఉంది, పెయిన్స్ కూడా వస్తాయి. చాలాసార్లు ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా మజిల్ ఎక్సర్సైజ్ అనేవి 2 టైప్స్ ఉంటాయి. ఒకటి కాన్సెంట్రిక్, ఎక్సెంట్రిక్. ఈ కాన్సెంట్రిక్ లేదా ఎక్సెంట్రిక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మజిల్ బాగా బిల్డ్ అవుతుంది అతనికి, కానీ మజిల్ అటాచ్మెంట్స్ అనేవి వీక్ అవుతాయి. సో సడన్ గా అతని మజిల్ అనేది స్నాప్ అయ్యి మజిల్ ఇంజరీస్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో డెఫినెట్ గా వాళ్ళు ప్రాపర్గా న్యూట్రిషన్ తీసుకోవాలి, ట్రైనింగ్ తీసుకోవాలి, and warm up warm down రెండు కరెక్ట్గా ఉండాలి.
సో బిఫోర్ జిమ్ చేయడం కానీ ఆఫ్టర్ జిమ్ చేయడం కానీ వార్మప్ చేసుకొని చేస్తేనే ఈ జాయింట్ పెయిన్స్ తగ్గుతాయంటారు.
వెరీ ఇంపార్టెంట్. Yes.
రైట్. సో ఈ డైలీ లైఫ్లో ఎవరికైనా కూడా, అంటే 9 to 5 desk job చేసే వాళ్ళలో కానీ లేకపోతే ఎవరైనా కూడా ఈ joint pain ప్రాబ్లమ్స్ నుంచి ప్రివెంట్ అవ్వాలి అనుకుంటే మీరు చెప్పే బేసిక్ మెజర్స్ ఏంటి, డైలీ లైఫ్ స్టైల్లో చేసుకోవాల్సిన చేంజెస్ ఏంటి?
సి, ఒక yeah, for example 9 to 6 desktop చేస్తున్నాను అనుకున్నాం. ఒక డెస్క్టాప్ చేస్తున్న వ్యక్తి, సో అతను ఏం చేయాలంటే he should invest his time. ఒక హాఫ్ అన్ అవర్ టైం అతని హెల్త్ కోసం ఇన్వెస్ట్ చేయాలి. డెఫినెట్గా రోజులో ఒక హాఫ్ అన్ అవర్, మార్నింగ్ అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు, అతను వాకింగ్ లేదా రన్నింగ్ చేయాలి, ట్రైన్ చేసుకోవాలి, మజిల్ స్ట్రెచింగ్ చేసుకోవాలి. అండ్ చాలామంది hours together 3 hours, 4 hours కంటిన్యూస్గా కూర్చుని వర్క్ చేస్తారు. వాళ్ళు డెఫినెట్గా ప్రతి వన్ అవర్ బ్రేక్ తీసుకోవాలి. వన్ అవర్ తర్వాత అతను ఒక అటు ఇటు వాకింగ్ చేయాలి. బ్యాక్ పెయిన్ లేదా నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు కొంచెం స్ట్రెచింగ్ చేసుకుని మళ్ళీ వన్ అవర్ తర్వాత అతను కూర్చోవాలి. కంటిన్యూస్గా వర్క్ చేసే వాళ్ళకి డెఫినెట్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. And most of them morning 8కి లోపలికి వెళ్తాడు ఆఫీస్ లోపలికి, 6 తర్వాత వస్తాడు. సో వీళ్ళకి సన్లైట్ కూడా ఉండదు ప్రాపర్.
Right.
Sunlight ఎప్పుడైతే లేదో వాళ్ళకి కాల్షియం అండ్ వైటమిన్ D3 అనేది తక్కువ అవుతుంది. దానివల్ల కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. So proper nutrition, around half an hours of stretching or exercise చేయడం చాలా ఇంపార్టెంట్ ప్రతిరోజు.
Right. Thank you so much doctor, it was nice talking to you.
Thank you.
So చూసారు కదా, మన డైలీ లైఫ్లో ఒక్క హాఫ్ అన్ అవర్ మన కోసం మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మన హెల్తీ బాడీని, మన ఫిట్నెస్ని, మన జాయింట్స్ని కాపాడుకోవచ్చు. సో డైలీ స్ట్రెచెస్ చేయడం కానీ, వార్మప్ ఎక్సర్సైజెస్ చేయడం కానీ, అగ్రెసివ్గా స్పోర్ట్స్ ఆడడం కానీ ఇవన్నీ చేయకుండా వార్మప్ ఇలాంటివి చేసుకుంటూ వెళ్తే జాయింట్ పెయిన్స్ నుంచి ప్రివెంట్ అవ్వచ్చు. ఇది వాళ్ళ ఏంటివి, మళ్ళీ కలుద్దాం.